నమస్కారం, నేను మీ korvivinaykumar. తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేళ భారాసకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. తాజాగా ఆ పార్టీకి చెందినటువంటి ఇద్దరు ఎంపీలు, ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందులో ముఖ్యంగా చేవెళ్ల ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఉన్నారు. అయితే రంజిత్ రెడ్డి చేవెళ్ల నుంచి మరోసారి పోటీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కోరగా ఆయన తాను పోటీకి సిద్ధంగా లేనని పార్టీ అధిష్టానానికి చెప్పడంతో పాటు ఆ పార్టీతో అంటి ముట్టనట్టుగా గత కొంతకాలంగా ఉంటూ వస్తున్నారు. అయితే రంజిత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరాలని ముందుగా నిర్ణయించుకున్నారు. కానీ అక్కడ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఉండడంతో అక్కడ భారతీయ జనతా పార్టీలో అవకాశం లేక ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే మరి ఆయనకు Congress party Chevella MP ticket ఇస్తుందా అంటే ఇచ్చే అవకాశాలు దాదాపు కనబడడం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీలో చేరినటువంటి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి సతీమణి అయినటువంటి సునీత మహేందర్ రెడ్డికి ఆ టికెట్ దాదాపుగా ఖరారు చేసినట్లు అర్థమవుతుంది. అయితే మరి రంజిత్ రెడ్డికి ఇంకేదైనా హామీ లభించి ఉండవచ్చు. అయితే మరొక ఎంపీ అంటే వరంగల్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ కూడా తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన సహజంగా ఒక ఆర్టిస్ట్. భారత రాష్ట్ర సమితికి ముందు నుంచి కూడా ఉద్యమ సమయంలో ఒక కీలక నాయకుడిగా వ్యవహరించారు. కేసీఆర్కు చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చారు. దీంతో కేసీఆర్ ఆయన రెండు పర్యాయాలు ఎంపీగా అవకాశం ఇచ్చారు. అయితే మొన్న అనౌన్స్ చేసిన ఎంపీ లిస్ట్ లో పసునూరి దయాకర్ పేరు లేకపోవడంతో ఆయన అసంతృప్తికి గురై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ వరంగల్ ఎంపీగా బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరి తనయి అయినటువంటి కడియం కావ్యకు ఆ సీటును కేటాయించడంతో పసునూరి దయాకర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఆయనకు కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కే అవకాశాలు దాదాపు లేవనే చెప్పుకోవాలి. ఎందుకంటే వరంగల్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఈసారి బలమైన అభ్యర్థిని పోటీలో దింపాలని చూస్తుంది. అయితే పసునూరి దయాకర్కు ఇంకేదైనా పదవి హామీ లభించి ఉండవచ్చు. అయితే హైదరాబాద్కు చెందినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అయితే దానం నాగేందర్ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశాలున్నాయని వార్తలు వస్తున్నప్పటికీ కూడా ఆయనను పార్లమెంట్కి పంపే బదులు ఇక్కడే రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఉంచి మంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గౌరవించే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఒకవేళ దానం నాగేందర్ను సికింద్రాబాద్ పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ దింపితే కిషన్ రెడ్డికి ఒక బలమైన పోటీదారుడుగా దానం నాగేందర్ అవతరించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే సికింద్రాబాద్ సీటును తనకు కేటాయించాలని అంజన్ కుమార్ యాదవ్ కోరుతూ ఉండగా, ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి బొంతు రామ్మోహన్ తనకు కానీ లేదంటే తన సతీమణి శ్రీదేవి యాదవ్కు కేటాయించాలని ఆయన కోరుతున్నారు. అంతేకాకుండా జూబ్లీ హిల్స్ నుంచి ఉన్నటువంటి నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆయన కూడా ఈ టికెట్ను ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ముగ్గురిని కాదని దానం నాగేందర్కు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సికింద్రాబాద్ టికెట్ ఇస్తుందా, లేదంటే దానం నాగేందర్ను పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గంలోకి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా చూడాలి. అయితే కేవలం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకే కాదు, బీజేపీ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలకి చేరికలు జరుగుతున్నాయి. మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి భాజపాకు రాజీనామా చేసి తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆయన తన కుమారుడు మిథున్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆయనకు ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధిగా నియమించింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక సలహాదారుడిగా కూడా ఆయనను నియమించింది. అయితే కాంగ్రెస్ పార్టీలకు ఈ విధంగా చేరికలు ఉంటే, ఇటీవల నాటకీయ పరిణామాల మధ్య నరేంద్ర మోడీ, అమిత్ షాను కలిసినటువంటి ఆరూరి రమేష్ ఆ తర్వాత తాను మనసు మార్చుకొని బీఆర్ఎస్ వైపు వెళ్ళడం జరిగింది. అయితే బలవంతంగానే తనను బీఆర్ఎస్లోకి తీసుకెళ్లారని, తిరిగి తన మనసంతా కూడా భారతీయ జనతా పార్టీలోనే ఉందని చెబుతూ ఆరూరి రమేష్ తిరిగి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కిషన్ రెడ్డి సమక్షంలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు. అయితే రెండవ లిస్టులోనే ఆయన పేరు రావాల్సి ఉండగా నాటకీయ పరిణామాల మధ్య ఆ సీటును హోల్డ్లో పెట్టింది భారతీయ జనతా పార్టీ. అయితే మూడవ లిస్టులో వరంగల్ పార్లమెంట్ సభ్యుడిగా బీజేపీ ఆరూరి రమేష్ పేరును ఖరారు చేసే అవకాశాలున్నాయి. అంతేకాకుండా ఖమ్మం నియోజకవర్గం నుంచి మూడవ లిస్టులో భారతీయ జనతా పార్టీ జలగం వెంకట్రావు పేరును కూడా ఖరారు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ధన్యవాదాలు.